Hello friends, welcome to Law in Telugu video series. So ఈరోజు వీడియోలో మనం క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లో రూల్ ఫార్టీ వన్ గురించి తెలుసుకోబోతున్నాం అనమాట. రైట్, ఫార్టీ వన్ ఏం చెప్తుంది? Description of deponent. So affidavit దారుడు ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించి వర్ణన అనమాట. ఎలా ఉండాలి? Every affidavit shall state the full name, age, description and place of residence of the deponent. Right, name, age, description and place of residence of deponent and shall be signed by him. అలాగే అవన్నీ మెన్షన్ చేయాలి. అలాగే అతను కూడా సైన్ చేయాలన్నమాట. అఫిడవిట్ కూడా సైన్ చేయబడాలి. సో ఆ description shall include the father name of the deponent also. ఈ డిస్క్రిప్షన్లోనే మనం ఫాదర్ నేమ్ కూడా మెన్షన్ చేయాలి. సాధారణంగా ఎట్లా ఉంటుంది మనం ఒక అఫిడవిట్లో డిస్క్రిప్షన్ అంటే, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. ఏనా ఒక వ్యక్తి ఉన్నాడు, aged fifty years, right, Vizag or Guntur, filing an affidavit. అతని ఊరేంటి? Guntur. Filing an affidavit. So అప్పుడు మనం అఫిడవిట్ని ఎలా బిగిన్ చేయాలి? Must begin the affidavit like I so and so, అంటే I Mister A, aged about fifty years, son of, ఇక్కడ చెప్పుకున్నాం కదా description shall also include father's name అని చెప్పి, son of so and so, residing, place of residence కదా, రిసైడింగ్ అట్ అడ్రస్ రాస్తాం అనమాట. Do hereby solemnly affirm అని చెప్పి స్టార్ట్ చేస్తాం అనమాట. Description is nothing but. Okay, ఒకవేళ అతను కానీ if he leaves out ఈ ఫాదర్స్ నేమ్ కానీ అడ్రస్ కానీ రాయలేదనుకోండి, అఫిడవిట్ ఏదైతుందో that one violates the rule forty one అంటాం. సో దీనికి అబ్జెక్షన్ చెప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా ఉండాలని చెప్పి రూల్ చెప్తుంది. రైట్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. డౌట్ ఉంటే కామెంట్ చేయండి.